అమ్మాయిలను అనుభవించడానికే సినిమాలు తీస్తున్నారంటూ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ గారు కాస్టింగ్ కౌచ్ను ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. తమ్మారెడ్డి భరద్వాజ గారు మెగాస్టార్ చిరంజీవి గారిని టార్గెట్గా చేసుకుని ఈ వ్యాఖ్యలు చేశారు అంటూ కొంతమంది నెటిజన్లు ఆయన్ని టార్గెట్గా చేసుకుని కొన్ని కమెంట్స్ పెడుతున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
అమ్మాయిలను అనుభవించడానికే సినిమాలు తీస్తున్నారంటూ తమ్మారెడ్డి భరద్వాజ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారు కాస్టింగ్ కౌచ్ను ఉద్దేశించి అసలు అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ లేదు అంటూ ఆయన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోనే ఆయన వ్యాఖ్యలకి కౌంటర్గా తమ్మారెడ్డి భరద్వాజ్ ఈ వ్యాఖ్యలు చేస్తుంటారు అంటూ చిరంజీవి గారి అభిమానులు అయితే ఆయన మీద మండిపడుతూ ఉన్నారు. ఏంటి మేడం దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఇక్కడ చిరంజీవి గారు మొదట కామెంట్స్ చేశారు, కాస్టింగ్ కౌచ్ లేదు అని చెప్పారు. సరే ఉంది అని మాలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడారు. కొంతమంది భజన పరులు ఆయన మాట్లాడింది కరెక్టు అని మాట్లాడారు. ఇంకొంచెం ముందుకెళ్తే, సార్ మీ టైంలో లేదేమో కానీ సార్, మీ టైం వేరు ఈ టైం వేరు, ఈ టైంలో ఉంది సార్, నేనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పి చిన్మయ్య మాట్లాడింది. చిన్మయ్య మాట్లాడగానే నువ్వెంత, నీ బతికెంత, నీకు అసలు మెగాస్టార్ గురించి మాట్లాడే హక్కు ఉందా అని ఒక ఆమె వచ్చేసింది. ఇట్లా రకరకాలు ఇటు అటు ఎడాపెడా మాట్లాడుకుంటున్నారు. ఎవరెన్ని మాట్లాడుకున్నా కాస్టింగ్ కౌచ్ ఉన్నది ఉన్నదే, ఇది నిర్వివాదాంశం అని నా బటోళ్ళు మాట్లాడారు. మాట్లాడి దానికి తగ్గట్లుగా కాస్టింగ్ కౌచ్ గురించే ఒక కమిటీ వేశారు, high level committee. Committee report కూడా ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇంతవరకు బయటికి రాలేదు. అయ్యా చిరంజీవి గారు మీరు ఎలాగూ లేదంటున్నారు కాబట్టి ఆ రిపోర్ట్ ఒకసారి బయట పెట్టించండి. బయట పెట్టిస్తే ఆ రిపోర్ట్లో కనుక బయట ఏమీ లేదు, కాస్టింగ్ కౌచ్ లేదు అని వచ్చింది అనుకోండి, మేము కూడా లెంపలేసుకుని ఇంకెప్పుడు ఆడవాళ్ళకి జరిగే బాధల గురించి లేకపోతే వాళ్ళ కష్టాల గురించి మాట్లాడకుండా మేము నోటికి ప్లాస్టర్లు వేసుకుంటామని అడిగాం. ఆయన వైపు నుంచి ఏమీ స్పందన లేదు. ఏదో హనుమంతుడు తొక్క నిప్పి పెట్టేసేసి ప్రశాంతంగా కూర్చున్నట్లు ఉంది వ్యవహారం, ఆయన వ్యవహార శైలి చూస్తే.
ఓకే.
ఇది బగ్గును మండుతూ ఉంది. ఇటు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అటు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక మనకు తెలిసిందే కదా, రాజుగారింట్లో వ్యవహారం అంటే ఎవరు కిక్కురుమంటారు అన్నట్లు చిరంజీవి గారు అన్నారు కాబట్టి అది అంతే అన్నట్లు చేసుకుంటూ వచ్చారు. కానీ ఈలోపు చాలామంది మాట్లాడుతూనే ఉన్నారు కాస్టింగ్ కౌచ్కి బలైపోయాము అని. అసలు చిన్మయ్య అన్న దాంట్లో కూడా నేను ఒకటి కాంట్రడిక్ట్ చేస్తా, మీ కాలం వేరు ఈ కాలం వేరు అన్నది. ఆయన కాలం కంటే ముందు కాలంలో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది.
ఎవరు చెప్పారు? మొదటి నుంచి ఉంది కాస్టింగ్ కౌచ్.
మరి తమ్మారెడ్డి భరద్వాజ గారు 1960sలో ఈ పరిస్థితి ఉండేది కాదన్నట్లుగా కూడా ఆయన మాట్లాడారు కదా.
చెప్తా. ఎందుకండి, రావూరి భరద్వాజ్ గారని ఒక పెద్ద ఆయన, పెద్ద సాహితీకారుడు, పాకుడురాళ్ళు అని ఒక పుస్తకం రాశారు.
ఓకే.
ఆ పాకుడురాళ్ళు పుస్తకం ఆయన నిజ జీవితాలని సినిమా ఇండస్ట్రీలో ఉన్న పరిస్థితుల్ని ప్రతిబింబిస్తూ రాశారు. ఆయన నవలకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది.
అవును,
రావటమే కాకుండా ఆయన రాసిన నవలల్ని 16 భాషల్లోకి, భారతీయ భాషల్లోకి అనువాదం కూడా జరిగింది.
అనువదించారు.
మరి ఆ పుస్తకంలో, పాకుడురాళ్ళు పుస్తకంలో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన మహిళల పరిస్థితులకి కళ్ళకు కట్టినట్టు కనిపించింది. ఎప్పుడు మాట ఇది? 50sలో సంగతి.
ఓకే.
అందుకని కాస్టింగ్ కౌచ్ మొదటి నుంచి ఉన్నది. దీనికి రీజన్ ఏంటి అంటే, సింపుల్గా మాట్లాడుకుంటే, అసలు సినిమాల్లో నటిస్తానని వచ్చింది ఈ అమ్మాయి. అసలు ఈ క్యారెక్టర్ ఉన్న అమ్మాయి అయితే సినిమాలో నటించడానికి ఎందుకు వస్తుంది? మన సగటు మగవాళ్ళ ఆలోచన తీరు ఇలా ఉంటుంది,
అంటే ఒక వృత్తిని ఎంచుకుంటే ఇక మన వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేస్తుందా ఆ వృత్తి?
చేస్తుందని వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు మీరు చూడండి, ఆ రోజు మనస్తత్వం గురించి నేను మాట్లాడాను కదా, ఆ రోజుకి ఈ రోజుకి మనస్తత్వాల్లో ఈ విషయంలో మటుకు ఆడవాళ్ళ విషయంలో మనస్తత్వాలు మార్పు రాలేదు. ఇప్పుడు 2012లో నిర్భయ ఘటన జరిగినప్పుడు ఎవరైతే ఈ దానిలో నిందితులుగా ఉన్నారో, ఒక నిందితుడు ఏమన్నాడు, అసలు ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిదైతే రాత్రిపూట 9 బాయ్ ఫ్రెండ్తో కలిసి సినిమా చూడడానికి ఎందుకు వస్తుంది అన్నాడు. ఆ అమ్మాయి క్యారెక్టర్ లేదు కాబట్టే మేము చేశాము అని చెప్పాడు. ఆ అమ్మాయి ప్రతిఘటించింది కాబట్టే హింసించాము అన్నారు. ఆ అమ్మాయి రోడ్డు మీద మిఠాయి కనిపిస్తే రుచి చూడకుండా ఉంటామా అని మాట్లాడాడు. ఆ నలుగురిలో ఐదుగురు మొత్తం నిందితులు, ఒక అతను చనిపోయాడు. ఆ నలుగురిలో నలుగురిని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన సమాధానాలు ఇవి. ఆడవాళ్ళ పట్ల మగవాళ్ళ అవగాహన అంటే అందరు ఆడవాళ్ళ పట్ల కాదు, అందరు మగవాళ్ళని నేను అనట్లేదు ఇక్కడ, నేను అసలు జనరలైజ్ చేసి మాట్లాడట్లా. దీనిలో ఎవరైతే ఫిట్ అవుతారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఓకే.
వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఒక అమ్మాయి క్యారెక్టర్ లేదు, ఈ అమ్మాయిని నేను ఎలా అయినా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. వేరే అమ్మాయి మీద ఆ అమ్మాయి జోలికి వెళ్తే నోరు తెరిచి మాట్లాడితే నాకేమవుద్దు అనే భయం ఉంటేనేమో మనసులో మాట్లాడుకుంటారు. బయటికి మాట్లాడి కొంచెం ప్రొసీడ్ అవ్వటానికి వీళ్ళు చూసుకునే ఒక ఇదేంటంటే, ఆ అమ్మాయి కాస్త బయటకు వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు ఒకప్పుడు ఎందుకు ఉద్యోగాలు చేసుకునే ఆడవాళ్ళ పట్ల అవగాహన ఎట్లుండేది అనుకుంటున్నారు?
ఉమ్,
అసలు కొంతమంది మగవాళ్ళు ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లి చేసుకోమనేవాళ్ళు
ఉమ్,
అంటే, కానీ మారుతున్నారు, మనుషులు మారుతున్నారు.
ఉమ్,
మారి ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళని గౌరవిస్తున్నారు, నమ్ముతున్నారు. తమతో సమానంగా చూసేవాళ్ళు, తమకంటే కొంచెం ఎక్కువగా చూసే మగవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. కాదని నేను లేదని నేను అనట్లే.
ఉమ్,
కానీ ఈ సినిమాలు లాంటి వృత్తులు, అలాగే మోడలింగ్ లాంటి వృత్తులు, ఇట్లాంటి వృత్తుల్లోకి వచ్చేటప్పుడు వాళ్ళని ఏమనుకుంటున్నారు వాళ్ళ గురించి అంటే, వీళ్ళతోటి మనం కొంచెం ముందుకెళ్ళొచ్చు,
ఉమ్, ఉమ్,
వాళ్ళు అన్నీ తెలిసే వస్తారు ఇక్కడికి, ఇలాంటి భావన అయితే మట్టుకు ఉన్నది సినిమా ఇండస్ట్రీలో ఉండి.
ఉమ్.
ఇప్పుడు కృష్ణవంశీ సినిమా తీశాడు, గుర్తుందా మీకు? అదేంటిది, ఖడ్గం సినిమాలో కృష్ణవంశీ తీసిన సినిమాలో ఒక ప్రొడ్యూసరు ఆ అమ్మాయిని ఎలా చేశాడో చూపించారు కదా.
ఖడ్గం. ఉమ్,
ఇది కఠినమైన వాస్తవం. ఇట్లాంటి సినిమాలు కొన్ని వచ్చినాయి, కొంతమంది మాట్లాడారు.
ఓకే.
కానీ మనము గంతలు కట్టుకున్నాము, గాంధీ గారి లాగా చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడుకు అన్నట్లు ఉంటామంటే ఎట్లా కుదురుతుంది? అందుకని అప్పుడప్పుడు ఏం చేస్తారంటే ఇలా తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లాంటి వాళ్ళు పిల్లి మెడలో గంటలు కట్టేవాళ్ళు వస్తారు.
ఉమ్,
ఆయన పటాపంచలు చేసి మాట్లాడేశాడు. అసలు సినిమా ప్రొడక్షన్ హౌసులు పెట్టేదే అమ్మాయిల కోసం అని ఆయన మాట్లాడారు.
ఉమ్.
కొన్ని ప్రొడక్షన్ హౌసులు ఇంతకుముందు కూడా మాట్లాడారు, ఇవాళే కాదు, ఆయన ఇంతకుముందు కూడా ఈ స్టేట్మెంట్ ఇచ్చున్నారు పోయినసారి తమ్మారెడ్డి భరద్వాజ్ గారు.
తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. ఉమ్,
ఏంటంటే అడ్రస్ లేని ప్రొడక్షన్ హౌసులు ఉంటాయి, అప్పుడప్పుడు పేపర్లో నూతన నటీ నటులు కావాలను అని చెప్పి ప్రకటనలు వస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఈ ఫోన్ నెంబర్ని సంప్రదించండి అంటారు. అక్కడ అడ్రస్ గిడ్రస్ ఏం ఉండదు. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు పలానా చోటకి రమ్మండి అంటారు. ఈ కృష్ణానగర్లోనో లేకపోతే శ్రీనగర్ కాలనీలో ఎక్కడో ఒక చిన్న ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్లో మేము ఆ సినిమా దిగిపోతున్నాం, ఈ సినిమా దిగిపోతున్నాం అని చెప్పి మొత్తం పెడతారు.
ఉమ్,
ఓకే, పెట్టేసేసి 4 రోజులు కాలక్షేపం చేస్తారు. అక్కడికి ఈ నూతన నటీనటులే కాకోకుండా ఇప్పుడు ఒకటి సినిమాలో యాక్ట్ చేయాలని బాగా పిచ్చున్నోడు వస్తాడు అనుకోండి, ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు, వాడికి డబ్బులు ఉన్నాయి అనుకోండి, వాడిని ప్రొడ్యూసర్ని చేసేస్తారు.
ఉమ్, ఉమ్,
ఈలోపు అమ్మాయిలు వస్తారు. అమ్మాయిలు వచ్చేసేస్తే అమ్మాయిల్ని ఈ విధంగా వాళ్ళని ఒక రకంగా దోచుకుంటే వీళ్ళని ఒక రకంగా దోచుకుంటారు.
ఒకవేళ ఆ సినిమాలో సంగీతని, కృష్ణవంశీ తీసిన సినిమాలో సంగీత ఎట్లయితే నగలు గిగలన్నీ వేసుకొని వచ్చిందో ఆ నగలన్నీ కరిగిస్తారు, అన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత సినిమా ఉండదు, ఏమీ ఉండదు. ఇట్లా మొదలయ్యి కంప్లీట్గాని సినిమా వాళ్ళకి ముందే తెలుసు ఈ సినిమా తీస్తున్నామని కాదు, మనం వేరే ఉద్దేశంతోనే ఇదంతా మొదలెట్టామనే సంగతి వాళ్ళ క్లారిటీ ఉంటుంది. ఈ వచ్చిన వాళ్ళ క్లారిటీ ఉండదు, వచ్చి బలైపోతారు.
ఓకే.
అందుకని తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మాట్లాడిన మాటలు 100కి 100% నేను ఏకీభవిస్తున్నా ఆయన మాటలతోటి.
ఓకే.
కాకపోతే ఇది ఆయన పరిస్థితి గురించి చెప్పారు తప్పితే ఇవాళ కొత్తగా కూడా చెప్పలే, ఇంతకుముందు కూడా చెప్పారు ఆయన. ఇవాళ ఏదో చిరంజీవి అన్నారు కాబట్టి చిరంజీవికి వ్యతిరేకంగా ఆయన వ్యాఖ్యలు చేశారని అనుకోవటం పొరపాటు. ఇప్పుడు చిరంజీవి గారికి తెలియదు అనుకుందాం, పోనీ తెలియదు అనుకుందాం, నిజంగానే ఆయన కాస్టింగ్ కౌచ్ లేదు అని అభిప్రాయపడుతున్నారు అని అనుకుందాం, అందుకే ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చారు అనుకుందాం. ఇప్పుడు చాలామంది ఉంది అంటున్నారు కదా, దానికి తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా ఊతం ఇచ్చేటట్లు మాట్లాడారు. ఇంత బాగానే ఉంది కదా. ఇప్పుడు సమస్య ఏంటి? ఆ కమిటీ రిపోర్ట్ గురించి అడుగుతున్నాం. అయ్యా చిరంజీవి గారు ఆ కమిటీ రిపోర్ట్ తెప్పించండి అని చెప్పి మాలాంటి వాళ్ళం. కమిటీ రిపోర్ట్ వచ్చిందనుకోండి, ఉంది అంటే ఆయన కూడా ఒప్పుకుంటారు కదా.
ఓకే.
లేదు అనుకోండి, మేము లెంపలేసుకుంటాం అంటున్నాం కదా. మా వాళ్ళు అయితే ఇచ్చారు రిపోర్టు, సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చారు, హై లెవెల్ కమిటీ వేశారు. దాంట్లో నుంచి మళ్ళీ ఒక 5 సభ్యులు, జేఏసీ నుంచి ఒక 5 సభ్యులు, అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఆ ప్రొడ్యూసర్లోని వాళ్ళని వీళ్ళని మొత్తం 42 మందితోటి కమిటీ, పోలీసులు అందరూ కలిసి ఉన్నారు దాంట్లో. సరే, వీలున్నంత వరకు పనిచేశారు దీని గురించి, అన్ని క్రాఫ్ట్స్ని కలవటానికి ప్రయత్నం చేశారు. అన్ని చోట్ల క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలు లేవు అనేది.
ఓకే.
ఆ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీలు వెయ్యండి అని కూడా వీళ్ళు ఒక అంటే ఇప్పుడు కమిటీలో ఏంటంటే ఉన్న పరిస్థితి చెప్పి దానికి రెమెడీస్ చెప్పి సూచనలు కూడా ఉంటాయి. సూచనలు ఏమి ఇచ్చారు? ఈ కాస్టింగ్ కౌచ్ని మనము అరికట్టాలి అంటే గనక, రూపుమాపాలి అంటే గనక ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలు వేస్తే ఎవరికైనా బాధ అనిపించినప్పుడు వెళ్ళి అక్కడ చెప్పుకుంటారు అనే దానికోసం చేయొచ్చు కదా.
ఓకే.
అట్లా వచ్చిన బాధ ఏంటి మీకు? చెయ్యరు. ఎందుకంటే ఇప్పుడు మనం, నేను కూడా ఆధారాలు లేనిది నేను త్వరపడి నేను ఏది మాట్లాడను. మనకి కర్ణాకర్ణిగా కొన్ని వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక పెద్ద డైరెక్టర్ ఉన్నాడు, ఆయన సినిమాలో విపరీతంగా లేడీస్ ఉంటారు, విపరీతంగా, అసలు ఎటు చూసినా మనుషులే ఉంటారు, మనుషులు సముద్రంలాగా ఉంటుంది. అలా అని కృష్ణవంశీ కాదండి, కృష్ణవంశీ సినిమాలో కూడా జనాలు ఎక్కువే ఉంటారు. ఇంకొక ఆయన లేడీస్ కూడా ఎక్కువ ఉంటారు. ఏంటి అంటే అసలు కాస్టింగ్ కౌచ్ కోసమే అంతమంది లేడీస్ని పెడతారు, ఆ విధంగానే కథలు రూపొందిస్తారు అనేది వాస్తవం.
ఓకే.
ఇంకా వాళ్ళు హీరోయిన్లతోటి ఎలా ఉంటారు అనేది మనమేమి ప్రత్యేకంగా చెప్పక్కర్లా.
ఓకే.
ఇవన్నీ కూడా కాదండి, ఇన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను కదా, ఇంకొకటి ఇస్తా. ఈ మధ్య పూజా హెగ్డే స్టేట్మెంట్ ఇచ్చింది కదా, నా అనుమతి లేకుండా నా కారు వ్యాన్లోకి ఒక ఆయన వచ్చాడు, ఒక ప్రముఖ హీరో వచ్చాడు, వస్తే నేను చంపదెబ్బ కొట్టాను అని చెప్పింది. ఆ ప్రముఖ హీరో ఎవరు? ఆ పజిల్ దేశం మీద వదిలేసింది, మీరు ఎవరికి నచ్చింది వాళ్ళు ఊహించుకోండి అన్నట్లు. అంటే అది జరగకుండానే ఇచ్చి ఉంటుందా పూజా హెగ్డే?
ఓకే.
ఇది వరలక్ష్మి శరత్ కుమార్ చెప్పింది, మంచు లక్ష్మి చెప్పింది, మోహన్ బాబు కూతురు నేను నాకే వేధింపులు తప్పలేదు అని. అంటే ఒక రాయేసి చూస్తారండి అంతే, పడిందా పడింది, ఓ ప్రయత్న లోపం ఎందుకు ఉండాలి మనకి అన్నట్లు.
ఓకే.
ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఇంకొంతమంది మేధావులు వచ్చేసేసి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మేము ఈ పాత్ర చెయ్యమని వెళ్ళిపోవచ్చు కదా అని మాట్లాడతారు. పాత్ర చెయ్యం ఇప్పుడు వాళ్ళు ఎంతో ప్రిపేర్ అయ్యి వస్తారు, చావో బతుకు తేల్చుకోవాలని వస్తారు. ఆ సినిమా పిచ్ అట్లాంటిది. వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇదొక్కటే అడ్డు అనుకున్నప్పుడు, వాళ్ళకి ఇంకొక మార్గం లేదు అనుకున్నప్పుడు మరి ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళని అక్కడ దాకా తీసుకొచ్చేవాడు లేకపోతే వాళ్ళు అలా చేయరు కదా. ఒకవేళ అలా కొంతమంది ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళే వాళ్ళని రెచ్చగొడతారు అని. కానీ అవకాశం ఇవ్వగలిగేవాడికి, నిర్ణయం తీసుకోగలిగేవాడికి, వాడు పవర్ఫుల్లా, ఈ అమ్మాయి పవర్ఫుల్లా, అప్పుడే ఇండస్ట్రీకి వచ్చిన అమ్మాయి పవర్ఫుల్లా చెప్పండి మీరు. ఇప్పుడు మన ఆఫీసే తీసుకుందాం, మన ఆఫీస్ యజమాని పవర్ఫుల్గా ఉంటాడా, మన దగ్గర ఉద్యోగం చేయడానికి వచ్చేవాళ్ళు పవర్ఫుల్గా ఉంటారా?
ఎక్కడైనా యజమాని పవర్ఫుల్గా ఉంటారు.
యజమాని పవర్ఫుల్ అంటే ఇక్కడ నిర్ణయాధికారం ఎవరిది, నిర్ణయం తీసుకునే అధికారం ఎవరికి ఉంది అనే దాన్ని బట్టి ఆఫీస్ అంతా నడుస్తుంది కదా.
అవును.
అట్లాగే అమ్మాయిల విషయం కూడా అంతే, హీరోయిన్ల విషయంలో కూడా అంతే. హీరోయిన్లు ఏంటి, క్యారెక్టర్ ఆర్టిస్టులు. ఇంకా హీరోయిన్లు తక్కువ మంది ఉంటారు, వేళ్ళ మీద లెక్క పెట్టేట్టుంటారు. ఈ సపోర్టింగ్ క్యారెక్టర్లు, అలాగే చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టులు, వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. సో వాళ్ళకెంత వేధింపు. ఇవన్నీ నా దృష్టికి రాలేదు, నాకు తెలియదు అని చిరంజీవి గారు అనటం మటుకు, ఆయన మాట్లాడిన మాటలు వింటే మటుకు నాకు మూడు కోతుల వ్యవహారమే గుర్తొచ్చింది. కానీ కాస్టింగ్ కౌచ్ ఉన్నది.
Okay.
అంతే.
Okay madam, thank you so much.
Thank you.